అందరికీ జై శ్రీరామ్. Kondagattu GiriPradakshan ప్రతి నెల పౌర్ణమి రోజున గురువు గారు శ్రీ సురేష్ ఆత్మారాం మహారాజ్ రామదాసి గారి ఆధ్వర్యంలో కొండగట్టు గిరిప్రదక్షిణ జరుగుతుంది. ఈ గిరి ప్రదక్షిణకు అందరూ ఆహ్వానితులే.
గట్రా మీకే ఫాస్ట్.
శ్రీరామ్.
వస్తున్నాను గట్టిగా ఒకసారి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పదహారవ కొండగట్టు గిరిప్రదక్షిణ. అసలు ఆ పదం ఉచ్చరించడానికి ఎంత ఆనందంగా ఉంది. పదహారోసారి
జై శ్రీరామ్.
ఎక్కడ ఒక చిన్న అడ్డంకి లేకుండా. మనం అనుకుంటామండి ఎవరో ఏదో అంటారు, లేదండి అందరూ మంచోళ్ళు మన దగ్గర, నిస్సందేహంగా మంచోళ్ళు అందరూ. కాబట్టి మీరు ఏదైనా మంచి పని చేస్తే తప్పకుండా వాళ్ళకి మనసు ఉంటుంది, వాళ్ళు ముందుకు రాలేకపోవచ్చు, అది వేరే విషయం. కానీ అందరు కూడా ఇది మంచిదే అని స్పష్టంగా తెలుసు. కాబట్టి అందరూ కూడా మంచిగా సహకరిస్తున్నారు. ఈ విషయంలో అందరికీ ధన్యవాదాలు తెలియజేద్దాం. ఈసారి చాలామంది కొత్త వాళ్ళు ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొనడం జరుగుతోంది. ఏదో ఒక మెదక్ నర్సాపూర్ నుంచి వచ్చారు కొంతమంది, ఇంకా మెట్పల్లి నుంచి కొంతమంది వచ్చారు. ఇంకా వేరే గ్రామాల పేరు చెప్పండి గబగబా. గంగాధర, జగిత్యాల, అవునా, వెంకటాయపల్లి అట్లా చాలా, సిరిసిల్ల. సో మేము వెళ్తున్నప్పుడు ఒక గొడుగు కింద నేను వెళ్తుంటాను, మీరు మా పక్కన వచ్చి మీ పేరు చెప్తూ మీ ఊరు చెప్తూ సైడ్కి అవుతా ఉంటే మిగతా వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ పేరు చెప్పగలుగుతారు కొత్త వాళ్ళు. ఆయా ఫొటోస్ మనం సుమంత్కి చెప్తే ఆయన మీకు ఆ వీడియో పంపిస్తాడు. అండ్ ఇంత మళ్ళీ చెప్తున్నా, ఈ ప్రకృతి ఉంది కదా, ఎండాకాలం మనమించే పోవాలి, వానాకాలం చలికాలం అన్ని కాలాలు మనమించే పోవాలండి. సో ఈ ప్రకృతిలో మనం ఒక భాగం. అలాంటి ప్రకృతిని ఆస్వాదిస్తూ మనం గిరి ప్రదక్షిణ చేస్తా ఉన్నాం. అన్నీ మనకు అవసరమే, ఏది లేకపోయినా ఈ ప్రకృతి ఉండదు. భారతదేశంలో ఉండే ప్రకృతి అద్భుతం. మిగతా దేశాలు అయితే వర్షాలు ఉంటాయి, లేదా మంచు ఉంటుంది, లేదా ఎడారిగా ఉంటుంది. కానీ మన దేశం ఎంత సౌభాగ్యం, ఎంత మన భాగ్యం ఈ దేశంలో పుట్టాం మనం. అందుకని ఈ భారతదేశం బాగుండాలని మనస్ఫూర్తిగా ఆంజనేయ స్వామి సన్నిధిలో మనం కోరుకుందాం. ఎందుకంటే దేశం బాగుంటే అన్నీ అలా ఉంటాయి. అర్థమైందా అండి? ఈ దేశహితం కోరే ప్రతి ఒక్కరైనా పరాయుడే. వెళ్దాం గట్టిగా ఒకసారి ఆంజనేయ స్వామి శ్లోకం. తుల్య వేగం.
శత్రు సంహారం నువ్వు చేయగలుగుతావు అని చెప్తే ఆయన అద్భుతంగా సముద్రాన్ని దాటాడు. అందుకని మనం జాంబవంతుని ఒక ఆ యొక్క కార్యాచరణ అంటాం, ఆ పార్ట్. అలా మనం మన పని చేద్దాం. ఆంజనేయ స్వామి శక్తివంతం చేద్దాం. ఎందుకంటే ఈ దేశానికి చాలా మంది శత్రువులు తయారవుతా ఉన్నారు. ఆ శత్రుబాధ నివారణ జరగాలి అంటే ఈ మోస్తరు సమూహం ఆంజనేయ స్వామి యొక్క భక్తిని ప్రదర్శించాల్సిందే. గట్టిగా ఒకసారి జై శ్రీరామ్. గిరిప్రదక్షిణ మళ్ళీ ప్రారంభం చేద్దాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి
జై బాలా.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి.
గిరి ప్రదక్షిణ సంబంధించిన మరిన్ని అప్డేట్స్ పొందాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. మన WhatsApp group link డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందులో కూడా జాయిన్ అవ్వండి.